కథాభిమానులందరికీ స్వాగతం అండి. నేను ఈరోజు చెప్పబోయేది తెనాలి రామకృష్ణ కథలలో ఒక చిన్న సంఘటన. ఏమిటంటే అది సందేహం. ఏం సందేహం వచ్చింది అదేంటో మరి కథలోకి వెళ్దాం. అయితే మరి ఒకనాడు ఏమైందంటే అందరు ఊళ్ళో అందరు ప్రజలందరూ అనుకుంటున్నారు ఏమిటి అంటే, రామలింగడ మొహం చూస్తే వాళ్ళందరికీ ఆ రోజు ఆహారం దొరకదు, తిండి తినం, పస్తులుంటాం అని అలా చెప్పుకుంటున్నారు. అలాగా రాజ్యం అంతా మారుమోగిపోయింది. ఏమిటి రామలింగడి మొహం చూస్తే ఆహారం దొరకదా? ఇది చాలా వింతగా ఉంది కదండి మరి. సరే అయితే మరి ఏం జరిగిందో మరి. అయితే అక్కడ ఇదేంటి రాయలవారు అనుకుంటున్నారు, రామలింగ మొహం చూడడం ఏంటి, వాళ్ళు తిండి లేకపోవడం ఏమిటి? సరే అయితే నేను ఒక పని చేస్తాను, ఒకసారి నేను కూడా ఉదయం లేవగానే ఆయన మొహం చూస్తాను, ఏం జరుగుతుందో చూద్దాం అని అనుకున్నారు. అనుకుని వెంటనే మర్నాడు పొద్దున్న ఆస్థానానికి రమ్మని చెప్పేసి ఒక భటుని పంపించాడు. ఆ భటుడు ఏం చేశాడంటే రామలింగని ఇంటికి వెళ్ళి, అయ్యా రామలింగ కవి గారు, మిమ్మల్ని రేపొద్దున్నే మన రాయల వారు మిమ్మల్ని కలవాలంటున్నారు, ఎందుకో మరి పొద్దున్నే అంటే ఒకసారి రండి, వచ్చి వెళ్ళండి అని చెప్పారు. చెప్పేసరికి అక్కడ ఏమైందంటే ఉదయాన్నే పాపం మన రామకృష్ణ కవి రాయలవారిని కలవడానికి వెళ్ళాడు. ఆయన మంచం మీద లెగుస్తూనే మన రామలింగ కవిని మొహం చూశాడు. చూసి సరే నువ్వు వెళ్ళిపోవచ్చు అని చెప్పాడు. ఇదేమిటి, నన్ను ఎందుకు రమ్మన్నారు, నన్ను ఎందుకు వెళ్ళిపోమన్నారు అని ప్రశ్న ఏమి వేయలేదు మన రామకృష్ణ కవి. సరే రాయలవారు రమ్మన్నారు, ఎందుకు రమ్మన్నారు ఏమిటో అనుకుని కనిపించి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాక రాయలవారు రోజు దినచర్య చేస్తూనే ఉన్నారు. అంటే స్నానం చేయడం అనేది, బట్టలు కట్టుకోవడం, ఇలాంటివన్నీ మామూలే కదా. సరే అప్పట్లో రాజులు ఏం చేసేవారంటే 10 గంటలకల్లా భోజనం చేసేవారు. ఆయన వంటవాడు చక్కగా వంట చేసి పెడతారు. పూర్వం రాణులకి పనులేమి ఉండేవి కాదు, ముస్తాబు చేసుకోవడం చక్కగా నీట్గా ముస్తాబు అవ్వడం. అక్కడ 100 మంది పనివాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే చకచక అన్నాలు కూరలు అన్నీ వండి రాయల వారికి భోజనం దగ్గర వడ్డించారు. వడ్డిస్తే అక్కడ ఏమైందంటే ఒక ఈగ అలా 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 తిరుగుతూ మన రాయలవారి అన్నం మీద వాలింది. ఇంకా రాయలవారి కోపం వచ్చేసింది. చిచి నేను ఏ అన్నం తిన్నాను, తీసి పడేయండి అని చెప్పి, మరి రాజుల కంటే దెబ్బలకు కొలువా, వెంటనే వంటాన్ని పిలిచి మళ్ళీ ఇంకోసారి అన్నం వండు నాకు, నేను ఈ అన్నం తిన్నాను అని చెప్పేసరికి వంటవాడు కంగారు పడిపోయి మళ్ళీ వంట చేశాడు. మళ్ళీ అంటే మళ్ళీ అన్నం వండి వార్చడానికి ఎంత లేదన్నా మళ్ళీ ఒక గంటన్నర పడుతుంది. ఏమవుతుంది మనకి? మనకు ఆకలిగా ఉన్నప్పుడు వెంటనే తిన్నా మనకు అన్నము తినేస్తాం. కొంచెం లేట్ అయ్యేసరికి కొంచెం కొంచెం ఆకలి తగ్గిపోతుంది. అలాగే సరే అని చెప్పి వంటవాడు ఏం చేశాడంటే భోజనాన్ని వడ్డించాడు. వడ్డిస్తే ఎక్కడి నుంచి వచ్చిందో ఒక తలంటికి వచ్చింది, వచ్చి అన్నం మీద పడింది. రాజుగారికి మళ్ళీ కోపం వచ్చింది. వంట వంట పిలిచాడు, ఏమిటిది ఈ భోజనమా, ఇలాంటి ఆహారం మనం తినేది అని చెప్పేసి ఇంకా తినకుండా ఆయన రెండుసార్లు అలా వచ్చేసరికి చాలా చిరాకు వచ్చేసింది. అన్నం తినలేదు, తినకుండా లేచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అంటున్నారు ఆయన, నేను ఈరోజు రామలింగ మొహం చూశాను, అందుకేనేమో నాకు ఇలా తిండి కూడా దొరకలేదు. ఊళ్ళో జనం అందరూ నిజంగా అనుకుంటున్నారు, అది నిజమా కాదా పరీక్షిద్దామని నేను చేశాను, నాకు భలే జరిగిందిలే అనుకున్నారు. అనుకుని వెంటనే భటుల్ని పిలిపించి రామలింగని తీసుకురండి అన్నారు. తీసుకురండి అంటే గబా గబా భటులు ఏం చేశారంటే రామలింగని ఇద్దరు భటులు తీసుకొచ్చి రాయలవారి ముందు నుంచోబెట్టారు. రాయలవారు ఏమంటున్నారంటే, నా ఆజ్ఞ పాటించండి మీరు, ఇతను వెంటనే ఉరి తీసేయండి అని చెప్పేశారు. చెప్పేసరికి అప్పుడు ఏమైందంటే రామలింగ అంటున్నాడు, చివరిసారిగా నా సందేహాన్ని మీరేమన్నా తీయగలుగుతారా, నా సందేహాన్ని విడగొడతారా మీరు అని రాయలవారిని వేడుకున్నాడు. సరే అన్నారు రాయలవారు. ఏంటి నీ సందేహం ఏంటి అంటే, నా ఆఖరి కోరిక కూడా మీరు తీర్చాలి కదా. ఎవరికైనా ఉరి తీసేటప్పుడు ఏం చెప్తారంటే, నువ్వు ఇప్పుడు చనిపోతున్నావు కాబట్టి నీ ఆఖరి కోరిక ఏమిటి అని అడుగుతారు. కొంతమంది మంచి భోజనం పెడతారు అడుగుతారు, కొంతమంది మంచి బట్టలు అని అడుగుతారు. ఎందుకంటే వాడు చనిపోతాడు, ఇంకా వాడికి జీవితం అయిపోయిందనమాట. అందువల్ల అలాంటి సమయంలో చెప్తున్నాడు. ఎవరు? మన రామకృష్ణకవి అంటున్నాడు, మహారాజా, ఉదయాన్నే నా మొహం చూసిన వాళ్ళకి అన్నం ఉండదనే పుకారు నిజమని మీరు నమ్ముతున్నారు. కానీ ఉదయాన్నే నేనేం చేశాను? మహారాజు గారి మొహం చూశాను అంటే మీ ముఖం చూశాను నేను. చూసిన నాకేమైంది? ఉరిశిక్ష ఖాయమైపోయిందని మీరు రుజువు చేశారు. అంటే నా మొహం చూస్తే భోజనమే దొరకదు, మీ మొహం చూస్తే చేస్తారు, ఉరి తీసుకోవాల్సి వస్తుంది, ఉరి ఖరారు అయిపోద్ది అని అనుకున్నారు. నా మూలంగా మీకు చెడ్డ పేరు రాబోతుందని విచారిస్తున్నాను అన్నాడు ఎంతో వినయంగా. మాటల్లో వాస్తవాన్ని గ్రహించిన రాయలవారు ఏం చేశారంటే వెంటనే రామలింగాన్ని బంధవిముక్తిని చేశామని ఆజ్ఞాపించారు. ఓహో, ఇంతకారణం ఉందా? నేను నా ముఖము ఆయన చూస్తే రామలింగ ముఖాన్ని నేను చూస్తే నాకు ఫుడ్ అన్నం ఒకటే దొరకలేదు, ఆ రోజు భోజనం చేయలేదు. అదే నా మొహాన్ని రామలింగ చూసిన వలన వాడికి ఉరిశిక్ష అయిందా? అయ్యయ్యో, అప్పుడు ఊళ్ళో అందరూ కూడా అలా అనుకుంటారు కదా. రామలింగ మొహం చూస్తే అన్నం దొరకదు అనుకున్న వాళ్ళు రాయల గారి మొహం చూస్తే ఉరిశిక్ష చచ్చిపోతారు అన్న ఆలోచన వస్తుంది కదా అని రామలింగ కవి చెప్పిన మాటని మన రాయల వారు నమ్మి, ఓ బలాబలా రామలింగ చాలా చక్కగా వివరించేవే నాకు నువ్వు అని. ఇలాంటి పుకార్లు ఎవరూ నమ్మవద్దు, రాజ్యంలో ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. ఏమిటిది ఇలాగా వీడి మొహం చూస్తే భోజనం ఉండదని, వాళ్ళ మొహం చూస్తే చచ్చిపోతారని ఇలాంటి పుకార్లు ఎవరు పెట్టద్దు అని చెప్పేసి ఒక సూచనగా అందరికీ చెప్పారనమాట మన రాయల వారు. సరే, మరి ఇంకో చిన్న సంఘటన చెప్పుకుందామా అయితేని. ఒక్క సంఘటన ఏమిటంటే, తెలివి తక్కువ వాడు. శ్రీకృష్ణదేవరాయల కాలంలో పండగలు చాలా బాగా జరుపుకునేవారు. ఆ సందర్భంగా అనేక రకాల సంగీతం, నృత్యం, డ్యాన్సు ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలన్నీ చేసేవారు. అందులో బాగా మంచి చక్కగా చేసిన వాళ్ళకి మంచి మంచి బహుమతులు కూడా ఇచ్చేవారు. చాలాసార్లు ఎప్పుడు కూడా రామలింగడే బహుమతి గెలిచేసుకునేవాడు. అది నచ్చకుండా ఉన్న సభికులంటే అష్టదిగ్గజాల్లో 8 కవుల్లో 7 కవులు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేశారంటే ఒక అతనికి కొంచెం లంచం ఇచ్చేసి రామలింగడు ఏదో తింటూ ఉంటే తినే దాంట్లో మత్తు కలిపేశాడు. ఆ పదార్థాలు మత్తు కల్పించేసేసరికి దాంతో రామలింగడు బాగా నిద్రపట్టేసి మిట్ట మధ్యాహ్నం వరకు మేలుకు రాలేదానికి. అప్పుడొచ్చింది. అలా ఎందుకు జరిగిందో రామలింగడు కూడా అర్థం కాలేదు. హడావిడిగా బట్టలు వేసేసుకుని సభకు వెళ్ళాడు. ఏంటి నాకేమైంది, నేను ఇలా ఎందుకు మర్చిపోయాను అని అనుకున్నాడు. అప్పటికి చాలా కార్యక్రమాలన్నీ అయిపోయినాయి. అతను చూడగానే రాయలవారు అన్నారు, తెలివి తక్కువ వాడా, ఇక్కడ కార్యక్రమాలని నిర్వహిస్తున్నామని తెలిసి కూడా ఎంతసేపు నువ్వు ఇంట్లో ఉండి నిద్రపోయావా అని ప్రశ్నించారు. అతన్ని తెలివి తక్కువ వాడా అని సంబోధించేసరికి సభికులందరూ గొల్లుమని నవ్వారు. చాలా సంతోషపడిపోయారు. ఎందుకంటే ఎప్పుడు కూడా రాయలవారు రామకృష్ణ ఏమి అనరు, ఏదో చిన్న మాట అనేసరికి హహహా అంటూ అందరు నవ్వేసుకున్నారు. మహారాజా, మీరు చెప్పింది అక్షరాలా నిజం. రామలింగడు మామూలు తెలివి తక్కువవాడు కాదు, మహా తెలివి తక్కువవాడు అనేసారు అందరూ కూడా. నిజానికి ఆ రోజు ఏమైందంటే, కార్యక్రమంలో భాగంగా ఎలాంటిది విషయం ఇచ్చారంటే, తెలివి తక్కువ వాడిని ఎంపిక చేసి అతడికి రాయలవారు బహుమతి ఇస్తారనే విషయం సభకులకి అప్పటి వరకు తెలియలేదు, గుర్తుకు రాలేదు.
రామలింగడు చిరునవ్వు నవ్వి, ప్రభు మీకు నా కృతజ్ఞతలు. అందరిలోనూ నేనే తెలివి తక్కువ వాడిని నిర్ణయించి విలువైన బహుమతిని ఇవ్వడానికి నన్ను ఎంపిక చేశారా, చాలా సంతోషమండి. సభికులు కూడా ఎంతో రుణపడి ఉన్నాను నేను, ఎందుకంటే వాళ్ళందరూ కూడా అవును వీడు మహా తెలివి తక్కువ వాడని చెప్పారు కదా, చాలా కృతజ్ఞతలు. మీ మాట కూడా వాళ్ళు మద్దతు పలికారు, అందుకే నేను గెలుచుకున్నాను. నా గెలుపుకు మీరందరూ కారణమయ్యారు. ఇలాగా ఆ ఏడాది తెలివి తక్కువ వాళ్ళలోకి ఎంపికైన రామలింగడు బహుమతి గెలుచుకున్నాడు. గెలుచుకుని హ్యాపీగా సంతోషంగా ఉన్నాడు. చూసారా మరి, రామలింగడు చేసే ప్రతి పనిలోని ఒక అందం ఉంటుంది, ఒక గుర్తింపు ఉంటుంది. ఎందుకంటే అమ్మవారు ఆశీర్వచనంతో ఉన్నాడు కదా. మరి ఎప్పుడు ఏ పని చేసినా ఆ భగవద్ధ్యానం చేసుకుంటూనే ముందుకెళ్ళేవాడు. ఆ కాళికామాతని ఒకసారి మననం చేసుకుంటూ అమ్మా నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ఏ పని చేసినా ఆమెను తలుచుకునేవాడు. అందువల్ల అతను ఏమీ చెయ్యకపోయినా అమ్మవారి కటాక్షంతో అతను ఎప్పుడు కూడా గెలుపు పొందుతూనే ఉన్నాడు. ఎప్పటికీ ఓటమనేది ఎరగడు. మరి TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.